దన్నా నువ్వు సీఎం అని మేము అందరం చాలా సంతోషపడ్డాం నిరుద్యోగుల సీఎం అని ఇంకా సంతోషపడ్డాం కానీ తర్వాత ప్రెస్ మీటింగ్లో నేను గుంపు మేసి నిజంగా నీకు గుంపు వేసి లక్షణాలే లక్షణాలు ఈ గుంపులో కూడా తిమాక్ లైన్ కూడా వచ్చి నీకు లీగల్ ఇష్యూస్ అని చెప్పిండు ఏ పోషణికే కానీ చెప్పిండు ఇక్కడనే అంటున్నాం మా కడుపు కావాలంటున్నావు ఏ పోషణికే కాదు లీగల్ ఇష్యూస్ అన్నాడో ఆ లీగల్ ఇష్యూస్ ఏంటో చెప్పాలి ఉట్టిగా వేగగా లీగల్ ఇష్యూస్ వస్తాయంటే ఏంటి ఆ లీగల్ ఇష్యూస్ ఇవాళ ఎంతమంది చర్చీలు ఉన్నారు ఎంతమంది రిటైర్డ్ అయిన వాళ్ళు ఉన్నారు ఎవరికి లేని లీగల్ ఇష్యూస్ ఎట్టు వస్తున్నాయి ఫస్ట్ నుండి చెప్తున్నావు లీగల్ ఇష్యూస్ అని చెప్పేది ఓన్లీ బల్మూర్ వెంకట్ ఒక్కడే ఆ బల్మూర్ వెంకటు చెప్పిన నీ కాడికి వాళ్ళు వచ్చినో లేలో వాళ్ళు వచ్చినా కూడా మాకు తెలుసు వాళ్ళందరికీ చాలా మందికి పదవులు రాలేదు నీకు ఎదిరించి చెప్పలేరు నిన్ను అన్న ఇది చేస్తే కరెక్ట్ అని చెప్పలేరు అందుకు భయపడి చెప్పలేకపోయేసరికి గంగెత్తు గంగిరెత్తు ఇట్టని అంటే ఏదైతే గంగట్లు ఆట కాడ ఇట్టి తలకాయ వచ్చిందో అట్లా ఊపిరి ఊపిరి నీ దగ్గర అంతే ఇవాళ లీగల్ ఇష్యూస్ అంటున్నాగా మాకు నిరుద్యోగులకు ఎలాంటి రాజకీయం లేదు అలా పిఆర్ఎస్ వాడు మోసం చేస్తే కాంగ్రెస్ వాడిని వచ్చినాం నీ బస్ యాత్ర చేసినాం గెలిపించినాం ఈరోజు మాకు నష్టం జరుగుతుంది ఖచ్చితంగా ఎల్లిండి కేసీఆర్ అపాయింట్మెంట్ తీసుకున్నాం ఆయన టూ థౌజండ్ సిక్స్టీన్లో నాలుగు వందల బైజులకు పోస్టులు ఇస్తే మేము ఈ కాలు సరిపోవాలంటే సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇచ్చి దాదాపు ఏడు వందల పోస్టులు పెంచిండు కేసీఆర్ దగ్గరికి పోయి ఏ లీగల్ ఇష్యూస్ వస్తాయో అవి వచ్చినాయి మరి వస్తాయి సార్ వాటిని రిజాల్వ్ చేయాలని కేసీఆర్ సార్ను కోరుకుంటాం ఇక్కడ మనం మీరు రాజకీయం చేయొద్దు దయచేసి నేను నీ గురించి బస్సు యాత్ర చేసిన వాళ్ళను మీ కాంగ్రెస్ వాళ్ళ కన్నా ఎక్కువ బీఆర్ఎస్ వాళ్ళ బట్టను కూడా విగిన సూర్యపేట నియోజకవర్గంలో వాళ్ళ పోస్టులు అమ్ముకున్న కారణమైనా ఎక్కడనైనా స్థానికంగా జరిగిన సమస్యలపైన ఈ ఈరోజు కాంగ్రెస్ అన్ని ఓ ఇప్పుడు కన్నలు కప్పుకొని తొడలు కొట్టేటోళ్ళు వాళ్ళు విషయాలు నెత్తులు తువ్వేటోళ్ళను ఈ రోజు ఈ కంగెత్తులు ఎక్కువేటోళ్ళ కన్నా ఎక్కువ నేను అంత నా అటెంప్ట్ మార్డ్ రెండు జరిగిన తప్పతున్న మీకు సవాల్ ఇసురుతున్నా ఎవరన్నా లీగల్ ఇష్యూస్ అంటే రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ అది అయ్యేంత వరకు కూడా మీరు కనుక అవాకు చవాకులు వెళ్తే ఏం బాగోదు కబర్దార్ ఏ లీగల్ ఇష్యూస్ వస్తాయో అవి ఓపెన్ డిబేట్లోకి తీసుకురావాలా పేపర్లో మీరు పబ్లిష్ చేయాలా లేకుంటే మీ సోషల్ మీడియా వేదిక మీద అవి పెన్ను పేపర్ పెట్టి రాసి పెట్టాలి కానీ కుక్కలు మొతుకున్నట్టే కొట్టు పెడతారు లీగల్ ఇష్యూస్ కానీ మొత్తుకునే మాత్రం ఉరికిచ్చదంతా కబర్దార్ ఏమనుకుంటారో ఊరికే వేగ్గా మాట్లాడతారా మాకు తెలియలే చూయలేక మేము ఏ ఏది పడితే అది ఎవరు లేడని కబర్దార్ ఖచ్చితంగా నిరుద్యోగులందరం కూడా కేసీఆర్ దగ్గర పోతున్నాం కేసీఆర్ ఇష్యూలో ఇన్వాల్వ్ చేస్తాం కేసీఆర్ నాయ చెక్కులు ఆయన ఆయనతోటే పరిష్కరించి ఏదన్నా నువ్వు సీఎం అని అందరం చాలా సంతోషపడ్డాం నిరుద్యోగుల సీఎం అని ఇంకా సంతోషపడ్డాం కానీ తర్వాత ప్రెస్ మీటింగ్లో నేను గుంపు మేసి తిరిగి నిజంగా నీకు గుంపు వేసి లక్షణాలే ఉన్నాయన్నా ఈ గుంపులో కూడా దిమాక్ లైన్ కూడా వచ్చి నీకు లీగల్ ఇష్యూస్ అని చెప్పిండు ఏ పోషడికే కాడు చెప్పిండు ఇచ్చనే అంటున్నాం మా కడుపు కావాలంటున్నావు ఏ పోషడికే కాదు లీగల్ ఇష్యూస్ అన్నాడో ఆ లీగల్ ఇష్యూస్ ఏంటో చెప్పాలి ఉట్టిగా వేగ్గా లీగల్ ఇష్యూస్ వస్తాయంటే ఏంటి ఆ లీగల్ ఇష్యూస్ ఇవాళ ఎంతమంది జడ్జీలు ఉన్నారు ఎంతమంది రిటైర్డ్ అయిన వాళ్ళు ఉన్నారు ఎవరికి లేని లీగల్ ఇష్యూస్ ఎట్టొస్తున్నాయి ఫస్ట్ నుండి చెప్తున్నావు లీగల్ ఇష్యూస్ అని చెప్పేది ఓన్లీ బల్మూర్ వెంకట్ ఒక్కడే ఆ బల్మూర్ వెంకట్ చెప్పిన నీ కాడికి వాళ్ళు వచ్చినా మాకు తెలుసు వాళ్ళందరికీ చాలా మందికి పదవులు రాలేదు నీకు ఎదిరించి చెప్పలేరు నిన్ను అన్న ఇది చేస్తే కరెక్ట్ అని చెప్పలేరు అందుకు భయపడి చెప్పలేకపోయేసరికి గంగెత్తు గంగిరెత్తు ఇట్టని ఇట్లంటే ఏదైతే కాడ ఇట్టి తలకొ అట్లా ఊపే ఊపిరి నీ దగ్గర అంతే ఇవాళ లీగల్ ఇష్యూస్ అంటున్నాగా మాకు నిరుద్యోగులకు ఎలాంటి రాజకీయం లేదు అలా పిఆర్ఎస్ వాడు మోసం చేస్తే కాంగ్రెస్ కాడికి వచ్చినాం నీ బస్సు యాత్ర చేసినాం గెలిపించినాం ఈరోజు మాకు నష్టం జరుగుతుంది ఖచ్చితంగా ఎల్లుండి కేసీఆర్ అపాయింట్మెంట్ తీసుకున్నాం ఆయన టూ థౌజండ్ సిక్స్టీన్లో నాలుగు వందల బైజులకు పోస్టులు ఇస్తే మేము ఈ కాలు సరిపోవాలంటే సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇచ్చి దాదాపు ఏడు వందల పోస్టులు పెంచిండు కేసీఆర్ దగ్గరికి పోయి ఏ లీగల్ ఇష్యూస్ వస్తాయో అవి వచ్చినాయి మరి అట్లా వస్తాయి సార్ వాటిని రిజాల్వ్ చేయాలని కేసీఆర్ సార్ను కోరుకుంటాం ఇక్కడ మనం మీరు రాజకీయం చేయొద్దు దయచేసి చెప్తున్నాం నీ గురించి బస్సు యాత్ర చేసిన వాళ్ళనే మీ కాంగ్రెస్ వాళ్ళ కన్నా ఎక్కువ బీఆర్ఎస్ వాళ్ళ బట్టలు కూడా విగ్నండి సూర్యపేట నియోజకవర్గంలో వాళ్ళ పోస్టులు అమ్ముకున్న కారణమైనా ఎక్కడైనా స్థానికంగా జరిగిన సమస్యలపైన ఈ ఈరోజు కాంగ్రెస్ అన్ని ఓ ఇప్పుడు కన్నలు కప్పుకొని తొడలు కొట్టేటోళ్ళు మిస్సాలు అందించేటోళ్ళను నెత్తులు దువ్వేటోళ్ళను ఈ రోజు ఈ కంగెత్తులకి ఎగరేటోళ్ళు అక్కడ ఎక్కువ కష్టపడ్డ నేను అంత నా అటెంప్ట్ పడ్డ రెండు జరిగిన తప్పకుండానే మీకు సవాల్సురుతున్నా ఎవరన్నా లీగల్ ఇష్యూస్ అందరూ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెడదాం అది అయ్యేంత వరకు కూడా మీరు కనుక అవాకు చవాకులు వెళ్తే ఏ బాగోదు కబర్దార్ ఏ లీగల్ ఇష్యూస్ వస్తాయో అవి ఓపెన్ డిబేట్లోకి తీసుకురావాలా పేపర్లో మీరు పబ్లిష్ చేయాలి లేకుండా మీ సోషల్ మీడియా వేదిక మీద అవి పెన్ను పేపర్ పెట్టి రాసి పెట్టాలి కానీ కుక్కలు మొత్తుకున్నట్టే ఓటు పెడతారు లీగల్ ఇష్యూస్ అని మొత్తుకునే మాత్రం ఉరికిచ్చదంతా ఖబర్దార్ ఏమనుకుంటారో ఊరికే వేగ్గా మాట్లాడతారా మాకు తెలియలే చూయలేక మేము అడుగుతున్నాం ఏ ఏది పడితే అది ఎవరు లేడని ఖబర్దార్ ఖచ్చితంగా నిరుద్యోగులు అందరం కూడా కేసీఆర్ దగ్గర పోతున్నాం కేసీఆర్ని ఇష్యూలో ఇన్వాల్వ్ చేస్తాం కేసీఆర్ నాయ చిక్కులు ఏమవుతున్నాయో ఆయన తోట పరిష్కరించాలని మీ దోహం